వెళ్తే జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో అధికారులతో సమావేశమయ్యారు. ఈ చర్చలో అధికారులతో సీఎం పలు అంశాలపై మాట్లాడారు. రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్పై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర పర్యటనకు వచ్చిన ఉత్తరప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సూర్యప్రతాప్ షాహీని వ్యవసాయ శాఖ మంత్రి బల్దేవ్ సింగ్ని ఐటీసీ కోహినూర్లో మర్యాదపూర్వకంగా కలిశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ సందర్భంగా ప్రస్తుత వ్యవసాయ పరిస్థితులపై ఇరు రాష్ట్రాల మంత్రులు చర్చించారు. తెలంగాణలో రైతుల సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యలను మంత్రి తుమ్మల వారికి వివరించారు. రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర బడ్జెట్లో సింహభాగం కేటాయించడం జరిగిందని తెలిపారు మంత్రి తుమ్మల. అలాగే రైతు రుణమాఫీ కోసం 31,000 కోట్లు కేటాయించిన ఏకైక రాష్ట్రం తెలంగాణ అని వివరించారు. అంతేకాకుండా తమ ప్రభుత్వం ప్రైవేట్, పబ్లిక్ రంగంలో విత్తనోత్పత్తి సంస్థలను భారీగా ప్రోత్సహిస్తుందని, తద్వారా రైతుల నికర ఆదాయాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ సమావేశానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు etela rajender హాజరయ్యారు. బిఎస్ఎన్ఎల్ వ్యాపార సంస్థ కాదని సర్వీస్ అందిస్తుందన్నారు. ఉద్యోగులే బిఎస్ఎన్ఎల్ను కాపాడుతున్నారని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని ఇప్పటికే మంత్రిని కోరానని ఈటెల అన్నారు. ప్రధాని మోదీ వచ్చాక ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుతున్నారని తెలిపారు. రామగుండం ఎరువుల కర్మాగారానికి 6,300 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి పునరుద్ధరించిందన్నారు. బీహెచ్ఈఎల్కు పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. మోదీ ప్రతి రంగంలో పెన్షన్ విధానాల్లో ఉన్న సమస్యలు పరిష్కరిస్తున్నారని చెప్పారు.
स्टेट्स के अंदर जो पब्लिक सेक्टर का इंस्टीट्यूट रहता है, हमारा पीआरसी जैसा जैसा इम्प्लीमेंट होता, सेम इम्प्लीमेंट ये संस्था में भी होता। वैसे केंद्र सरकार में भी जितने जो पब्लिक सेक्टर इंस्टीट्यूशंस है, ऑटोमेटिकली इम्प्लीमेंट होना, इसमें थोड़ी संस्थाओं को ये पीआरसी इम्प्लीमेंटेशन नहीं करते, थोड़ी संस्थाओं में 5% 10% what is this, this is not fair sir बोल के मैं रिप्रेजेंट किया था। जो आजकल एम्प्लॉयज बनने के बाद according to price rise सारे सेक्टर्स में जो खर्च बढ़ते जाता है, वो हिसाब से डीए देता है, वो हिसाब से पीआरसी भी देता है। ये लोग क्या गलती किए, जो गलती किए पुराना गवर्नमेंट में गलती हुआ होगा, आपका ऑफिसर्स में गलती हुआ होगा, मगर हमारा जो एम्प्लॉयज है वो एम्प्लॉयज तो सैक्रिफाइस करते रहते, एम्प्लॉयज काम करते रहते, बीएसएनएल को बचाने के लिए सारे शक्ति जो इन्वेस्टमेंट करते, वही you people are don't like this बोल के मैं रिप्रेजेंट किया था। मैं देखता हूँ बोल के।
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో 7,000 కుటుంబాల ప్రజలు అనుభవిస్తున్న వక్ఫ్ బోర్డు సమస్యను పరిష్కరించి బాధితులకు బీజేపీ అండగా ఉంటుందని బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోడుప్పల్ కార్పొరేటర్ సామల పవన్ రెడ్డి అన్నారు. బోడుప్పల్ బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ నగర అధ్యక్షుడు గోనె శ్రీనివాస్ ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు సమస్యపై సమావేశం నిర్వహించారు. బోడుప్పల్లోని దాదాపు 7,000 కుటుంబాలకు సంబంధించిన వక్ఫ్ బోర్డు సమస్యను తాను అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామన్న అప్పటి పీసీసీ అధ్యక్షుడు నేటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జవహర్ నగర్ ఎన్నికల సభలో వాగ్దానం చేశారని, అధికారంలోకి వచ్చి 9 నెలలైనా స్పందించకపోవడం పట్ల ఆ హామీలన్నీ నీటి బుడగలేనా అని ప్రశ్నించారు. కొందరు జేఏసీ పేరుతో ఓటు బ్యాంకు రాజకీయం చేస్తున్నారని, ప్రజల పక్షాన ప్రజల కోసం వక్ఫ్ బోర్డు సమస్యలపై ఏ రాజకీయ పార్టీ చేయనంతగా బీజేపీ అలుపెరగని పోరాటం చేస్తుందని కార్పొరేటర్ సామల పవన్ రెడ్డి స్పష్టం చేశారు.
టీఆర్ఎస్ లో గెలిచినటువంటి కార్పొరేటర్లు, ఈ రోజున కాంగ్రెస్ లో ఉన్నటువంటి కార్పొరేటర్లు వక్ఫ్ బోర్డు సమస్య మీద అసలు మీరు ఏ మాత్రం పోరాటం చేసిరో మీకు మీరు ఒక్కసారి తెలియజేయాలి పబ్లిక్ ముందుకు వచ్చి. ఇటువంటి సమస్యలు జేఏసీ అనే ముసుగులో ఎవరైతే నడిపిస్తుండ్రో ఇక మీ ఆటలు సాగవు. ఇప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు ఇష్యూని ఆ రోజున మోసపోయిన మేము మీకు మద్దతు పలికి, కానీ ఈ రోజున ప్రజల మద్దతుతో మేము ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు ఇష్యూని ముందుకు తీసుకెళ్తాం. ఇదే రేవంత్ రెడ్డి దగ్గర మేము వెళ్ళి అడుగుతాం. ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ మేము తీసుకుంటామా, మీరు తీసుకుంటారా? మనం కలిసి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్దాం. ఈ యొక్క ముఖ్యమంత్రిని మీరు కేవలం ఒక వ్యక్తి ఓవరాల్ గా గెజిట్ నెంబర్ 6 చూపించి సర్వే నంబర్లు ఇవన్నీ వక్ఫ్ బోర్డులు ఉన్నాయని చెప్పిన కారణంగా రిజిస్ట్రేషన్స్ ఆపితే ఆ రోజు ఆ చాతగాని దద్దమ్మలు టీఆర్ఎస్ లో ఉంటే ఈ రోజు కూడా మీరు చాతగాని వ్యక్తులేరని చెప్పి తెలియజేస్తున్నా. మీరు తలుచుకుంటే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గెజిట్ నెంబర్ 6 ని పక్కన పెట్టి సర్వే నెంబర్లు నిధుల నుంచి ఎలిమినేట్ చేసినట్టయితే బోడుప్పల్లో ఉన్నటువంటి 6000 కుటుంబాలు వక్ఫ్ బోర్డు సమస్య నుంచి బయటపడతాయి, వాళ్ళ జీవితాలు బాగుపడతాయని తెలియజేస్తున్నా. జేఏసీని హెచ్చరిస్తున్నా, మీరు ఇటువంటి నాటకాలు బంద్ చేయండి, మాతో పాటు రండి. అందులో ఉన్నటువంటి అమాయకులందరూ కూడా వాళ్ళని నమ్మకండి, మాతో పాటు రండి, భారతీయ జనతా పార్టీకి మద్దతు పలకండి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ చెప్పింది ఆ రోజు బండి సంజయ్ గారు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే వక్ఫ్ బోర్డు సమస్య తీరుస్తామని చెప్పి. అధికారంలోకి రాకపోయినా భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం ఈ రోజున ఒక కమిటీ వేసింది. ఆ కమిటీని నిజ నిర్ధారణలు తీసుకురామని చెప్పింది. వక్ఫ్ బోర్డు సంబంధించిన భూమి యొక్క ఆధారాలు సేకరించమన్నది. ఆధారాలు ఏంటంటే కరెక్ట్.
బీసీ కులగణనను ప్రభుత్వం వెంటనే ప్రారంభించాలని బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధికార ప్రతినిధి అభిలాష్ గౌడ్ అన్నారు. ఆమరణ నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి జక్కని సంజయ్ కుమార్, బత్తుల సిద్ధేశ్వర్లను కాపాడుకుందామని తెలిపారు. కులగణనను ప్రారంభించి వాటి ఫలితాలు ఆధారంగా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 42% బీసీల రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయాలని నిరాహార దీక్షలు చేపట్టారు. నాలుగవ రోజు చేస్తున్నటువంటి జక్కని సంజయ్ కుమార్, బత్తుల సిద్ధేశ్వర్కు మద్దతు పలకాలన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ పిలుపునిచ్చింది.
జాతీయ BC federation, BC Azad youth federation జాతీయ అధ్యక్షులైనటువంటి జక్కని సంజయ్ కుమార్ గారు తమ ఈరోజు నాలుగో రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు, కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలనే ఉద్దేశంతో వారితో పాటు బత్తుల సిద్ధేశ్వర్ గారు కూడా ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఇప్పటివరకు కూడా ప్రభుత్వం నుంచి స్పందన కరువైన పరిస్థితుల్లో వారికి ఆరోగ్య పరిస్థితి విషమించింది, తీవ్ర స్థాయిలో ఉన్నారు. వారి యొక్క గ్లూకోజ్ లెవెల్స్ అనేది 50కి పడిపోవడం జరిగింది. అదేవిధంగా వారి కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉన్నందువలన తక్షణమే ప్రభుత్వం స్పందించాలని జాతీయ బీసీ సంఘం తరపున, బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ తరపున మేము కోరుతున్నాం. వారు గత 4 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న సమయంలో పోలీసులు దీన్ని భగ్నం చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం బీసీ సమాజం పట్ల. వెంటనే మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు గాంధీ హాస్పిటల్కి వచ్చి వారిని దీక్షను విరమింపజేసేలా చర్యలు పూనుకోవాలి. అందుకోసమే మేము ఇప్పటికీ వారి ఆరోగ్య పరిస్థితి చాలా విషపూరితంగా ఉన్న పరిస్థితుల్లో వెంటనే ప్రభుత్వం ప్రకటన విడుదల చేయాలి. ఎందుకంటే ఇప్పటికీ 4 రోజులు గడిచిన సందర్భంలో చాలామంది ప్రముఖులు వీటికి సంఘీభావంగా ప్రకటించారు. అందులో తీన్మార్ మల్లన్న కానీ, ఆర్ కృష్ణ జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు కానివ్వండి, జాజుల శ్రీనివాస్ గౌడ్, మేకపోతుల నరేంద్ర గారు, అలా వివిధ నాయకులు అందరూ ఒకే తాటి మీకి వచ్చారు. ప్రజా సంఘాలు కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ రాష్ట్రం మొత్తంలో వివిధ జిల్లాల్లో కామారెడ్డి కానివ్వండి, కరీంనగర్లో కానివ్వండి, వరంగల్లో కానివ్వండి, వివిధ నాయకులు రిలే నిరాహార దీక్షలు కూర్చున్నారు. ఇంకా మీరు వీణవేషాలు లెక్కిస్తా అంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో హైడ్రా ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువుల ఆక్రమణలపై ఆరా తీశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలను పరిశీలించారు. చెరువుల్లో ఫంక్షన్ హాల్, షాపింగ్ కాంప్లెక్స్లను పరిశీలించారు. మీర్పేటలో 3 చెరువులు, సంద చెరువు, మంత్రాల చెరువు, పెద్ద చెరువు, గొలుసుకట్టు చెరువులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. అధికారులను పూర్తిగా చెరువుల యొక్క ఆక్రమణలపై నివేదికలు తయారు చేయాలని తెలిపారు.
ఇది ఎక్కడి నుంచి
మళ్ళీ చేంజ్ చేసి
ఆహా.
ఇప్పుడు కూడా ఉన్నాం సార్. ఓవరాల్గా 50,000 ఉన్నాయి.
ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల అసోసియేషన్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ఘనంగా అవార్డు ప్రదానోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హాజరయ్యారు. 10th క్లాస్లో టాపర్స్గా నిలిచిన విద్యార్థులకు అవార్డును అందజేశారు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్.
నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలా విషయాలలో మాట్లాడటం జరిగింది. ప్రతి సంవత్సరం నేను కార్యక్రమాలలో మరి వారు ఇన్వైట్ చేసినప్పుడు సరే హడావుడిగా రావడం వెళ్ళడం జరిగింది. అగస్టినా గారు చెప్పారు, ఎప్పుడు బిజీ ఉంటారు సారు, ఈ రోజు నువ్వు చాలా ప్రశాంతంగా కూర్చోని. కానీ ఈ రోజు కూడా లాస్ట్ డే మ్యారేజెస్ చాలా ఉన్నాయి. బట్ నేను అక్కడికి వెళ్తే లేట్ అవుతుందన్న ఉద్దేశంతో నేను తొందరగా రావడం జరిగింది. యాక్చువల్ నేను 11కి వస్తానని చెప్పిన, బట్ ఏదేమైనప్పటికీ ఈరోజు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మనకు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, మరి sports కానివ్వండి, వీటితో పాటు ఎడ్యుకేషన్, ఈ అన్ని విషయాలలో మన దగ్గర కూడా గ్రౌండ్స్ ప్రాపర్గా లేవు. ఉన్న కొన్ని జిహెచ్ఎంసీ గ్రౌండ్స్ కూడా మనం వాడుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఫీజు కూడా కలెక్ట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా. బట్ ఏదేమైనప్పటికీ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది, మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని బాగా చదివించాలనేటువంటి ఉద్దేశంతోనే మరి స్కూళ్ళల్లో జాయిన్ చేయడం, ఆ తర్వాత మీ టీచర్స్ ఇక వాళ్ళే తల్లిదండ్రులు లెక్క మిమ్మల్ని ప్రయోజకులు చేయడానికి వాళ్ళు పడేటువంటి కష్టం మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి మీరు కూడా బ్రహ్మాండంగా చదువుకొని భవిష్యత్తు తరాలకు మీరు ఒక ఎగ్జాంపుల్గా ఉండాలనేటువంటిదే నేను ఈ సందర్భంగా సూచిస్తూ, ఈ రోజు టాపర్స్గా వచ్చిన వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాని వాళ్ళు కూడా డెఫినెట్గా నెక్స్ట్ టైం వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, చివరిగా నేను ఆర్ఎస్ఎంఏ అసోసియేషన్కు సంబంధించినటువంటి అధ్యక్షుల వారికి, కమిటీ మెంబర్కు నేను డెఫినెట్గా ఇక్కడ ఏదైతే మాట్లాడుతున్నానో.
హైదరాబాద్ సిటీ శివార్లోని దుండిగల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఇంజనీరింగ్ కళాశాలలకు నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. దుండిగల్ పరిధిలో ఉన్న చిన్నదామర చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో MLRIT institute of aeronautical engineering college నిర్మాణం జరిగిందని, దీనికి సంబంధించి మీ వివరణ ఏంటి అంటూ నోటీసుల ద్వారా ప్రశ్నించారు అధికారులు. చిన్నదామర చెరువుకు చెందిన 8 ఎకరాల 24 గుంటల భూమి ఆక్రమణకు గురైందని, సర్వే నెంబర్లు 489, 485, 458, 484, అదేవిధంగా 492, 489 భూముల్లో భవనాలు, షెడ్స్, వాహనాల పార్కింగ్ నిర్మాణాలు చేపట్టారని, రోడ్ల నిర్మాణం కూడా చేపట్టారంటూ నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. 7 రోజుల్లో కాలేజీలో అక్రమ నిర్మాణాలను తొలగించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి అధికారులు నోటీసులు జారీ చేశారు. వక్ఫ్ బోర్డు సవరణ bill JPC member MP doctor అరుణకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. హైదరాబాద్లో అరుణకు కలిసి ఫిర్యాదులు అందజేశారు బాధితులు. 100 ఏండ్లుగా తమ భూములు కాజేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా జహీరాబాద్, నర్సాపూర్, తూఫ్రాన్ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ బోడుప్పల్ నుండి ఎంపీ అరుణ్కు ఫిర్యాదులు అందాయి. వినతులు స్వీకరించి ఆయా ప్రాంతాల్లో ఉన్న వక్ఫ్ భూముల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో నెలకొన్న ఈ వక్ఫ్ భూముల సమస్యలను జేపీసీ భేటీలో ప్రస్తావిస్తానని అరుణ్ మాట ఇచ్చారు.
అమెండ్మెంట్స్ని ఏదైతే ఈరోజు రికమెండ్ చేసిందో పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం, సో దానిపైననే ఈ కమిటీ ఉంది. ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ 31 మంది సభ్యులు ఉన్నారు. దీంట్లో కమిటీ అమెండ్మెంట్స్ అనేటివి చాలా అవసరమని, ఎందుకంటే ఇంతవరకు ఉన్నటువంటి ఆ యాక్ట్ వల్ల జరగాల్సిన న్యాయం జరగలేదు. ముస్లింలకు కానీ, పేద ముస్లింలకు కానీ, పేద మహిళలకు కానీ, పేద భర్తలు లేనటువంటి మహిళలకు కానీ ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు. ఆ యొక్క యాక్ట్ వల్ల ఏదైతే ఉద్దేశించి వక్ఫ్ ల్యాండ్స్ అని చెప్పి చాలామంది పెద్దలు వక్ఫ్గా ల్యాండ్స్ ఇచ్చినారో, సో అవి జరగలేదు. కాబట్టి ఏ విధంగా న్యాయం చేయగలుగుతాము, న్యాయం జరుగుతుందనేటటువంటి ఉద్దేశం, న్యాయం చేయడం కోసమే కొన్ని అమెండ్మెంట్స్ని ప్రతిపాదించారు. సో ఆ అమెండ్మెంట్స్ని ఇప్పుడు అంతా కూడా కమిటీలో జేపీసీ కూర్చుంటుంది. ఫస్ట్ మీటింగ్ అయింది, సెకండ్ మీటింగ్, అట్లా ఈ మీటింగ్స్ అన్నీ కూడా వీక్లీ వన్స్ ఉంటాయి. ఆ మీటింగ్స్ చైర్మన్ గారు, ఈ యొక్క కమిటీ చైర్మన్ గారు ఈ పార్లమెంట్ సెషన్స్ లోపల కమిటీ రిపోర్టును సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో కమిటీలో ఈ రిప్రజెంటేషన్ చాలామంది కూడా ఇచ్చినారు.
మీరు సపోర్ట్.
సో ఆ రిపోర్ట్స్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్స్ ఉన్నాయో తప్పకుండా కమిటీ ముందు కూడా తీసుకెళ్తాం.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆక్రమణలు చేసి అక్రమంగా భవనాలు నిర్మించిన వారిపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. అక్రమంగా కట్టిన బిల్డింగ్ ఎవరిదనే విషయం పక్కన పెట్టి కూల్చివేతలు చేస్తున్నారు. ఈ క్రమంలో హైడ్రాను తమ జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని పలువురు ఎమ్మెల్యేలు సీఎంకు లేఖ రాస్తున్నారు. కాగా ఈ హైడ్రా దూకుడుపై కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు స్పందించారు.
నేను అసెంబ్లీలో కూడా చెప్పాను, ఇంకా మేము పూర్తిగా విమర్శ చేయట్లా. ఇప్పుడు ఏంటంటే పాయింటెడ్గానే సలహా రూపంలో కన్స్ట్రక్టివ్గానే క్రిటిసిజం పెడతాం. పూర్తిగా అంటే ఇంకా రోడ్ల మీదకి ఎక్కి యుద్ధాలు చేసే పరిస్థితి కాదు.
అంటే ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందా సార్? మరి యుద్ధాలు చేసే పరిస్థితి ఉందా?
ఎప్పుడు ఏ ప్రభుత్వం తప్పులు చేస్తే రోడ్డు మీద రాకుండా ఎట్లా ఉంటాం? వీళ్ళు చూస్తాం, ఆ పరిస్థితి రాదని అనుకుంటున్నాం. వాళ్ళు వస్తే ఖచ్చితంగా మనం ప్రజల పక్షాన ఉంటాం అంతిమంగా. ఆ పార్టీ పార్టీ అంటే మేము అందరూ కలిసిపోవాలి కదా. మేము సిపిఐ, వాళ్ళు కాంగ్రెస్, వాళ్ళ అధికార పార్టీ, మేము ప్రతిపక్షం. కాబట్టి మేము అంతిమంగా ప్రజల పక్షానే ఉంటాం. ఇవాళ రాష్ట్రంలో మొత్తంలో పెద్ద మార్పు కనపడుతుంది. ప్రజలు కమ్యూనిస్టులు కావాలని కోరుకుంటున్నారు. అంటే మేము అధికారంలో రావాలని కాదు, అధికారం వచ్చిన రాపోయినా మా గొంతు వినిపించేవాడు కమ్యూనిస్ట్ ఒక్కడే, కమ్యూనిస్టులు ఉండాలి అనేది పెద్ద ఎత్తున నీకు ఒక్కొక్క దీనిలో చూస్తే మన సోషల్ మీడియాలో ఒక్కొక్క అంశం మీద కోటి మంది పైన చూశారు. నేను మాట్లాడింది కోటి మంది సోషల్ అనేది మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సంబంధించి. అంటే ప్రజలు దాని కామెంట్స్ అయితే వేల వేల మంది పెడుతున్నారు కామెంట్స్, కమ్యూనిస్టులు ఉండాలి, ప్రజల తరపు పోరాడేది వీళ్ళే అని. అందుకని మా రోజులు మాకు వస్తాయి. ఇవాళ మిత్రపక్షం నిజంగా మా రోజులు మాకు వస్తాయి. ఇవాళ రేపు ఈ లోపు మేము ఎట్లయితే ప్రజల పక్షాన్ని ఉండాలి, ఉంటాం. ఓకే thank you.
సార్, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కదా, దాంట్లో కూటమిగానే పోతారా లేకపోతే ఒంటరిగా ఎక్కడన్నా పోటీ చేస్తారా?
కూటమిగా అవకాశం ఉన్న చోట పోతాం, అవకాశం ఉన్న చోట వాళ్ళు మేము ఇష్టపడిన చోట, లేదంటే సొంతంగా చేస్తాం. అసెంబ్లీలు కాదు కదా ఇవి, అసెంబ్లీలు అంటే ఒక్క సీటే అని ఇప్పుడు అట్లా కాదు.
అవును.
మాకు బలం ఉన్న ప్రతి చోట ఇద్దరు పక్క పక్కనే ఉన్నారనుకో, వారికి ఒకటి మాకు ఒకటి, లేకపోతే వారికి రెండు మాకు ఒకటి, అట్లా ఒక అండర్స్టాండింగ్ ఉంటే అది వేరు. అది లేదనుకోండి మేమేం త్యాగమూర్తులు కాదు, త్యాగయ్యలు కాము, జీసస్లు కాము, మా పద్ధతులు మేము పోతాం. Okay, thank you.
కావాలని కోరుకుంటున్నాను, మీరు పోటీ చేయట్లేదు.
అచ్చా, ఇప్పుడు.
అది క్వశ్చన్ కాదు.
ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ కొత్త చైర్మన్గా జైషా ఎన్నికయ్యారు. బీసీసీఐ కార్యదర్శిగా ఉన్న ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. డిసెంబర్ 1 నుంచి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. 2 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. ఐసీసీ చైర్మన్గా ఎన్నికైన అతి పిన్న వయస్కుడిగా జైషా గుర్తింపు దక్కించుకున్నారు. భారత్ నుండి అంతర్జాతీయ క్రికెట్ మండలి చైర్మన్గా ఎంపికైన ఐదో వ్యక్తి. ప్రస్తుతం చైర్మన్గా గ్రెగ్ బార్క్లే కొనసాగుతున్నారు. అతడు మరో దఫా చైర్మన్గా కొనసాగడానికి అర్హత ఉన్నా కొనసాగడానికి విముఖత చూపారు. దీంతో తాజాగా జరిగిన ఎన్నికల్లో జైషా ఏకగ్రీవమయ్యారు. తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణా తరగతులు ఆగస్టు 31, సెప్టెంబర్ 1, 2 తేదీల్లో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రామ్దాసుపల్లిలోని శుభం గార్డెన్లో జరగనున్నాయి. ఈ క్లాసులను జయప్రదం చేయాలని రైతు సంఘం రాష్ట్ర కార్యాలయంలో జరిగిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ పిలుపునిచ్చారు. అఖిల భారత ప్రధాన కార్యదర్శి డాక్టర్ విజ్జుకృష్ణ, వ్యవసాయ రంగం నిపుణులు, శాస్త్రవేత్తలు పాల్గొంటారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్న మార్పులు, వాతావరణంలో వస్తున్న మార్పులు, రైతులు, రైతు సంఘం కార్యకర్తలు తీసుకోవాల్సిన చర్యలను ఈ తరగతులలో చర్చించడం జరుగుతుంది.
తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణా తరగతులు ఈ నెల 31 సెప్టెంబర్ 1, 2 తేదీల్లో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని శుభం గార్డెన్లో జరుగుతూ ఉన్నాయి. ఈ క్లాసులను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ క్లాసులు బోధించడానికి అఖిల భారత ప్రధాన కార్యదర్శి విజయకృష్ణ గారు హాజరవుతున్నారు. అదే రకంగా రాష్ట్రంలోని వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ రంగ నిపుణులు కూడా ఈ క్లాసుల్లో భాగస్వాములు అవుతారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ 300 మంది రైతు సంఘం కార్యకర్తలు కూడా భాగస్వాములు అవుతారు. ముఖ్యంగా ఈ క్లాసులలో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలు, వాటి యొక్క ప్రభావం రైతాంగం మీద ఏ రకంగా ఉంది అనేటువంటి అంశాలని, అదే రకంగా వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు, బడ్జెట్లో కేటాయింపులు, వీటన్నిటి మీద అవగాహన కల్పించే దానికోసం ఈ క్లాసులలో ప్రయత్నం జరుగుతుంది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నటువంటి మార్పులు, వాతావరణ మార్పులు, వీటన్నిటిని కూడా రైతాంగానికి అవగాహన కల్పించే దానికోసం ఈ క్లాసులలో ప్రయత్నం జరుగుతుంది. దాంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ 3 రోజుల పాటు కొనసాగుతాయి.
వివిధ అంశాలు, అన్నదాత ఒక నాటిక కూడా ఈ కార్యక్రమంలో ఉంటుంది. వీటన్నింటినీ క్లాసులని జయప్రదం చేసేటువంటి దాంట్లో వ్యవసాయ నిపుణులు, వ్యవసాయ అభిమానులందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
వస్త్ర షోరూంలో ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగ చైతన్య సందడి చేశారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ తస్వా వస్త్ర షోరూంను నాగ చైతన్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్లు హిమాయత్ నగర్ కూడలి నుండి షాప్ వరకు డప్పుల చప్పుళ్లు, నృత్యాల మధ్య ర్యాలీగా వచ్చారు. త్వరలో జరగబోయే వివాహానికి తస్వా తయారు చేసిన డిజైన్ వస్త్రాలను వేసుకోనున్నట్లు నాగ చైతన్య తెలిపారు. అందరి సమక్షంలో తన వివాహాన్ని గ్రాండ్గా చేసుకోనున్నట్లు వెల్లడించారు. హైడ్రా కూల్చివేసిన ఎన్కన్వెన్షన్పై స్పందిస్తూ ఆ విషయంలో నాన్న Twitter ద్వారా వెల్లడించారని పేర్కొన్నారు.
సో అందరికీ నమస్కారం. Very very happy to be here launching the Tasva store. Already ఒక స్టోర్ కొన్ని ఇయర్స్ బ్యాక్ బెంగళూరులో లాంచ్ చేశారు. It was such a nice experience and so happy to be here with Mr. Tarun Tahiliani himself. I really love his sense of fashion and his work. So it's such an honor to be here and such a pleasure for me. Like to wish them all the very best and yeah.
So అక్కడ మేము బయట చూసాం Ranbir Kapoor and
Available as you've got him 10 more times.
No, <laughs> that's not true. I'm always available for them. లేదు లేదు, అలా ఏం లేదు. I'm always available for them. I really like the brand.
మీకు ఎలాంటి క్లాతింగ్ అంటే ఇష్టం?
Clothing, నా సెన్స్ ఆఫ్ స్టైల్ మోర్ కొంచెం minimalistic, subtle, but at the same time నాకు ఇంటి డీటెయిల్స్ అంటే బాగా ఇష్టం. సో ఇప్పుడు నేను వేసుకున్నది కూడా it's the colour and everything is part of the same family, but మీరు చూస్తే, క్లోజ్గా చూస్తే చాలా ఇంట్రికేట్ డీటెయిల్స్ ఉంటాయి. సో నాకు ఆ కైండ్ ఆఫ్ స్టైల్ బాగా ఇష్టం. So yes, projects Thandel, yes, shooting ఇంకా finalize అయింది.
But you came in a Bharat. I mean, this is all called the Bharat. So is this a countdown to your wedding?
You could say that.
When are you getting married?
We'll let you guys know soon.
I promise you, we didn't know. When we were talking about it long, many months back, and this news just came out 2 weeks back, I think.
Yes.
So this was our good luck. We didn't know. Maybe we knew telepathically. But I also love Sobhita, so I'm very happy this has happened.
So is it a marriage collaboration that we can say?
Maybe it's their countdown.
Yeah.
Well, <laughs> and marriages are made in heaven, the good ones, so we'll see.
Is it Are you wearing Tarun's
Yes, this is his. Yes, it's his design.
For marriage also?
For marriage, of course, why not? If he's willing to style us, of course.
I've already messaged to Sobhita directly, so we'll do you, of course, beautifully.
Yes, I know. Yes, Would love that.
In all your simplicity.